ఇచ్చిన మాటను నిలబెట్టుకుని పంట సహాయం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం స్వయంగా రైతుల నుండి తెలుసుకోవడానికి సబ్ కమిటీ సభ్యులు రైతుల ముందుకు వచ్చారని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు సబ్ కమిటీ రైతు భరోసా అభిప్రాయ సేకరణలో భాగంగా శుక్రవారం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రైతులతో వడపర్తి జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయం సమావేశ మందిరంలో వర్క్షాప్ నిర్వహించారు ఇట్టి కార్యక్రమానికి కమిటీ సభ్యులైనటువంటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు రెవెన్యూ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ చిన్నారెడ్డి నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు జిల్లా కలెక్టర్లతో హాజరయ్యారు ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ వ్యవసాయ రంగాన్ని చిన్న సన్నకారు రైతులను కాపాడుకునేందుకు రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి కృషి చేస్తుందన్నారు అయితే ఇది రైతు ప్రభుత్వం కాబట్టి రైతు భరోసా కార్యక్రమాన్ని ఏ విధంగా అమలు చేయాలి ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి కౌలు రైతులకు ఏ విధంగా న్యాయం చేయాలి అనే విషయాలను రైతుల ద్వారా అభిప్రాయం స్వీకరించి శాసనసభలో పెట్టి అందరి ఆమోదంతో విధి విధానాలు ఖరారు చేయడం జరుగుతుందన్నారు ఈ సమావేశంలో స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి నాగర్ కర్నూలు శాసనసభ్యులు కె రెడ్డి అచ్చంపేట నుండి వంశీకృష్ణ మక్తలి ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికరెడ్డి జచ్చల్ల ఎమ్మెల్యే రెడ్డి గద్వాల నుండి కృష్ణమోహన్ రెడ్డి వ్యవసాయ శాఖ కమిషనర్ రఘునందన్ రావు నగర్ కలెక్టర్లు బోయి వనపర్తి కలెక్టర్ సంచిత్ గంగ్వార్ నాగర్ కర్నూలు కలెక్టర్ బాదావత్త సంతోష్ నారాయణపేట కలెక్టర్ సీక్తా పట్నాయక్ అదనపు కలెక్టర్లు రైతులు రైతు సంఘాల నాయకులు వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు హాజరయ్యారు

చెప్పిన సహాయంగా ఉంటుంది ఆ అభిప్రాయాలకు అనుగుణంగా మనం ప్రవేశపెట్టాలని అందుకంటే ముందుగా గత ప్రభుత్వం చెల్లించలేనటువంటి రైతుల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రైతులు అమజేసింది దానితోటి పాటుగా రుణమాఫీ కూడా చేస్తా అది కూడా తపాలవారీగా కాకుండా మంచి చేస్తే ఆ రైతుకి ఉపయోగపడుతుందో ఆ రైతుకి ఇవ్వాలన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఉద్దేశం తప్ప ఇన్కమ్ టాక్స్ విషయానికి వద్దాం ఏదో కొంత అపో ఉంది ఇన్కమ్ టాక్స్ అనేది అప్లై చేస్తారో అంటే పాన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళకి రైతు భరోసా రాదు అనేది ప్రతిపక్ష వారు చేస్తున్న ప్రచారం ఈనాడు పాన్ కార్డు ప్రతి రైతుకి ప్రతి కుటుంబానికి ఉంటది అటువంటి వాళ్ళకి ఇవ్వనని ప్రభుత్వం ఏనాడు చెప్పలే కానీ పాన్ కార్డు పేరు అర్థం పెట్టుకొని హైదరాబాద్ లోనూ ఢిల్లీలోనూ బొంబాయిలోనూ కోట్లాది వందలాది కోట్లు బడా బడాబాబులకు మటుకు

ఈ సంవత్సరాల కాలంలో రాష్ట్ర యొక్క పరిస్థితి చూసినప్పుడు మరి ఎంతో గొప్ప రాష్ట్రం తెలియ రాష్ట్రంలో జరిగినా కూడా ఈనాడు మరి రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయల కొట్టి చెల్లించాల్సిన పరిస్థితి అయినా కూడా మరి